కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కన్నాపూర్ గ్రామానికి చెందిన గొర్ల కొమరయ్య తండ్రి ఆగయ్య వారికి ఇంటికి పోయే దారి కొందరు వ్యక్తులు అక్రమంగా ఆక్రమించుకొని ఇంటికి పోకుండా దారి అడ్డంగా ఇబ్బందికి గురిచేస్తున్నారని సోమవారం ప్రజావాణిలో కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చి కొమరయ్య జనస్ఫూర్తి మీడియాతో మాట్లాడారు.
నా పేరు గొర్ల కొమరయ్య, మాది కన్నాపూర్ గ్రామం, శంకరపట్నం మండలం, కరీంనగర్ జిల్లా. మా ఇంటికి పోకుండా తొవ్వ మొత్తము అడ్డమేసి కనీలు వాతీర్లు అనే మాజీ సర్పంచ్ కాటం వెంకటరమణారెడ్డి, కన్నాపూర్ మాజీ సర్పంచ్, తండ్రి పేరు రాజిరెడ్డి, అతను అనుచరుడైన మేడిదల రాజు, మల్లేశం, నక్క మల్లయ్య, నక్క రాజయ్య అనే అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు కలిసి మాకు తొవ్వ పోకుండా అడ్డమేసి మాకు నోటీసులు ఇవ్వకుండానే సర్వేరు హుజురాబాద్ డివిజన్ అధికారిని తీసుకొచ్చి, సర్వేర్ను డివిజన్ అధికారి ఇద్దరు తీసుకొచ్చి, డీడీ తీసుకొచ్చి మాకు మేము కడితేనో మా డీడీ రానిత్తలేరు, సర్వేరు మాకు రానిత్తలేరు. రమణారెడ్డి, ఇంకో పటవారు ఉన్నాడు రామరెడ్డి అనేట ఆయనే, అతను కలిసి ఇంకో మీసేవ సంపత్ రెడ్డి అంటారు ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి మేము కట్టిన డీడీని రానిత్తలేరు. వాళ్ళు కట్టిన డీడీని అక్రమంగా తీసుకొచ్చి రౌడీ షీటర్ తీసుకొచ్చి కనీలు మాదన్న వాపిత్తి ఆ కనీలు విత్తే సంపదాన్ని బెదిరిస్తుండ్రు. ఎల్మరెడ్డి రామిరెడ్డి అంటారు అతను చూత 62లో మాకు 10 గుంటలు ఉంటే అతను చూత దౌర్జన్యంగా కోర్టు రంగా చూత దాన్ని కనీలు వాతి సర్వేరు డీడీ చూత చేసిండు. సర్వేరు గారు చెప్పిన హుజురాబాద్ డివిజన్ అధికారి చూత చెప్పిన చూత ఆయన చూత దరఖాస్తు ఇచ్చిన మొన్ననే అతని పంజనం ఆపాలని చెప్తున్నాం మేము. ఈయన నా మేడతల మల్లేశం కానీ ఇటువైపు రామిరెడ్డికి కానీ మాకు వాళ్ళకు పంజనామా కాపీ ఇవ్వద్దని ఆపినాం. అక్కడ మొన్న ఆర్డీఓ సాబ్కి ఇచ్చినాం, ఇవాళ కలెక్టర్కి ఇచ్చినాం దరఖాస్తు. మాకు ప్రాణభయం ఉన్నది, మా ఇంటికి తొవ్వ కావాలి. కాటం వెంకటరమణారెడ్డి సర్పంచ్ గెలిచినాక మా తాతకు సంబంధించి గొర్రెల మొండయ్యకు సంబంధించిన గొర్రెలవారి బావి అంటే పెద్ద బావి పొంది ఉండేది, మూట కొట్టుకున్న బావి, 5 గుంటల బావి అది. దాన్ని ఆక్రమించుకొని అందులోకెళ్ళి సీసీ రోడ్డు పోసి దానిలోకెళ్ళి గేట్లు పెట్టి అతని ఇంటికి తొవ్వదారి పోయేటట్టు చేసుకుంటాడు. కానీ మాకు పోయే తొవ్వను అతని అనుచరులతోని నా ఇంటికి తొవ్వ బంద్ చేపిస్తాడు. కానీ అతనికి ఉన్న పనవడి పక్క ఉండే ఉన్న తొవ్వను నువ్వు ఇప్పుడు తూర్పు పక్క పెట్టుకొని మా పట్టా భూములకెళ్ళి అతను సీసీ రోడ్డు పోసి నడుతున్నాడు. ఇదేంటి అని అడ్డగించి చేయగా మా మీదనే అతని అనుచరులతో అతను దొంగ కేసులు మా మీదనే అక్రమ కేసులు బనాయించేందుకు చూస్తున్నాడు. అతనిపై అతని కఠినకార శిక్ష చేసి అతనిపై చర్యలు తీసుకోవాలి. అతని అనుచరులపై, అతనిపై, అతను తీసుకొచ్చిన రౌడీ షీటర్లపై చర్యలు తీసుకోవాలి. అతను అక్రమ భూదందాలు చేసుకుంటా బాగా డబ్బులు సంపాదిస్తారు. వారికి ఏమో సన్నది రాజ సన్నది లేదు, ఏ కార్డు లేదు. వాళ్ళు పంచాయతీ చేసినందుకు ఏ పెద్ద మనిషికైనా కానీ వాళ్ళు వచ్చి నాదాన్ల కనీలు వాతి దౌర్జన్యంగా చేసి ఒక 100 మంది రాక తీసుకొచ్చి వాళ్ళను నాదాన్ల కనీలు వాతిచ్చి నన్ను కొట్టే ప్రయత్నం చేసిండు. కానీ నేను పోయి ఆర్డీఓ కంప్లీట్ ఇచ్చేదాన్ని పోయినా ఊళ్ళో లేకుండా ఆ రోజు పోతే జాగున్నాడు, మాకు భయపడ్డాడు, మేము లీడరు, మేము అత్తనామని భయపడిపోయిండని మాకు చెప్పుకుంటారు వాళ్ళు. కానీ వారి మీద ఈ పోలీసులు సుత తగిన చర్యలు తీసుకోవాలి. ఎస్ఐ గారు కానీ ఎమ్మెల్యే కానీ వీరందరికీ కూడా ఈ విషయం అందరికీ తెలుసు. ఇంతకుముందు పేరు ఎస్ఐ.